మీరు మనసులో కోరుకున్న ప్రతి కోరిక నిజమైతే ఎలా ఉంటుంది? మీరు కలలో చూసిన జీవితం ఒక్కోటి నిజమైతే యూనివర్స్ మన మాట వింటుందా? అవును, వింటుంది. కానీ ఒక రహస్యం ఉంది. మన కోరికను యూనివర్స్కి పంపే సరైన విధానాన్ని తెలుసుకోవాలి. మనలో చాలామందికి జీవితంలో ఎన్నో కోరికలుంటాయి. కొందరికి డబ్బు కావాలి, మరికొందరికి మంచి ఉద్యోగం, ఇంకొందరికి ప్రేమ, ఆనందం, కుటుంబ సుఖం కావాలి. కానీ మనం కోరుకున్న ప్రతీదీ ఎందుకు నెరవేరదని ఎప్పుడైనా ఆలోచించారా? కారణమేమిటంటే మనం కోరుకున్న కోరికను సరిగ్గా యూనివర్స్లోకి పంపడం తెలియదు. కాబట్టి ఈ వీడియోలో మనం యూనివర్స్కి మన కోరికను ఎలా పంపాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. యూనివర్స్ అనేది ఒక పెద్ద ఎనర్జీ ఫీల్డ్. మనం చేసే ఆలోచనలు, మనసులో వేసుకునే భావాలు, మన నమ్మకాలు అన్నీ ఈ ఎనర్జీ ఫీల్డ్లోకి వెళ్ళిపోతాయి. దీన్ని శాస్త్రవేత్తలు కూడా క్వాంటమ్ ఎనర్జీ అని చెబుతున్నారు. అంటే మనం ఒక పాజిటివ్ ఆలోచన చేస్తే అది వేవ్స్లా యూనివర్స్లోకి వెళ్ళిపోతుంది. అదే నెగటివ్ ఆలోచన కూడా అదే రీతిలో వెళ్ళిపోతుంది. అందుకే యూనివర్స్ మనం కోరుకున్నదాన్ని ఇవ్వడంలో ఎలాంటి విభేదం చేయదు. మనం ఏది ఎక్కువగా ఆలోచిస్తున్నామో, ఏ విషయంపైన ఎక్కువ ఫీలింగ్స్ పెంచుకుంటున్నామో దాన్నే ఆకర్షిస్తుంది. యూనివర్స్కి మన కోరికను పంపడానికి కొన్ని దశలున్నాయి. అవేంటంటే, మొదటి దశ, మన మనసులో సంపూర్ణ స్పష్టత ఉండాలి. ఎందుకంటే స్పష్టత లేకపోతే యూనివర్స్ మన తరపున ఏ దిశలో పనిచేయాలో అర్థం చేసుకోలేదు. చాలామంది సాధారణంగా ఇలా అంటారు, నాకు ఒక మంచి ఉద్యోగం కావాలి, నాకు డబ్బు కావాలి, నాకు ఆనందం కావాలి. ఇవి నిజమేనండి, కానీ ఇవన్నీ చాలా విస్తృతమైన కోరికలు. ఇలాంటి కోరికలకు పరిమితం లేకపోవడం వల్ల యూనివర్స్ మనకు ఏమి ఇవ్వాలో కన్ఫ్యూజ్ అవుతుంది. ఉదాహరణకి, మీరు ఒక రెస్టారెంట్కి వెళ్ళి నాకు తినడానికి ఏదైనా ఇవ్వండి అని చెబితే మీరు కోరుకున్నది నిజంగా మీ దగ్గరికి వస్తుందా? లేదు కదా. మీరు స్పష్టంగా, క్లారిటీగా నాకు కర్రీతో గరంగరం చపాతీ కావాలి అని చెప్పినప్పుడే అది మీ టేబుల్లోకి వస్తుంది. అలాగే యూనివర్స్ కూడా మనసులోని కోరికలను తీర్చడానికి మనం ఖచ్చితమైన సమాచారం ఇవ్వాలి. నాకు నెలకు ఒక లక్ష రూపాయల జీతం వచ్చే ఉద్యోగం కావాలి. నాకు నా కలల కన్నా ఎక్కువ డబ్బు సంపాదించే వ్యాపారం కావాలి. నాకు ప్రేమ, గౌరవం ఇచ్చే జీవిత భాగస్వామి కావాలి. ఇలా స్పష్టతతో చెప్పినప్పుడు యూనివర్స్ వెంటనే మన తరపున పనిచేయడం ప్రారంభిస్తుంది. రెండవ దశ విజువలైజేషన్. మనసులో దేన్నైనా ఊహించడం అంటే ఒక సాధారణ పని మాత్రమే కాదు, అది శక్తివంతమైన సాధన కూడా. ఎందుకంటే మన ఊహలోనే మన భవిష్యత్తు విత్తనాలు నాటబడతాయి. యూనివర్స్కి మన కోరికను పంపాలంటే విజువలైజేషన్ తప్పనిసరి. ఉదాహరణకి, మీరు ఒక కొత్త కారు కొనాలని కోరుకుంటున్నారు అనుకుందాం.
ఆ కారు కేవలం కలగానే కాకుండా ప్రస్తుత క్షణంలోనే నిజమైనట్లుగా ఊహించండి. మీ చేతిలో స్టీరింగ్ ఉందని ఫీల్ అవ్వండి. ఆ కారులో కూర్చుని రోడ్డు మీద సాఫ్ట్గా డ్రైవ్ చేస్తున్నట్టు ఎక్స్పీరియన్స్ చేయండి. చుట్టూ గాలి తాకిన ఫీలింగ్ని ఊహించండి. మీరు కోరుకున్న కారు వాసన, సీట్లు, మ్యూజిక్ అన్నీ రియల్ అనిపించేలా అనుభవించండి. ఇలా విజువలైజేషన్ చేస్తూ మీలో ఆనందం పెళ్ళుబుకితే ఆ ఆనందం యూనివర్స్కి ఒక స్పష్టమైన సిగ్నల్ అవుతుంది. మీ కోరిక ఇప్పుడే నిజమైందన్న ఫీలింగ్ కలిగినప్పుడు యూనివర్స్ దాన్ని మీ జీవితంలోకి తేవడానికి అద్భుతమైన అవకాశాలు కల్పించడం ప్రారంభిస్తుంది. మూడవ దశ, ఫీలింగ్, ఎమోషన్. కోరికను యూనివర్స్ పంపేటప్పుడు కేవలం మాటలు చాలవు. ఆ మాటలకి భావన, ఎమోషన్ జోడించినప్పుడే అవి శక్తివంతమైన మ్యాగ్నెట్లా పనిచేస్తాయి. ఉదాహరణకు, నాకు కొత్త ఇల్లు కావాలి అని చెప్పడంతో సరిపోదు. అది కాకుండా మీరు ఇప్పటికే మీ ఇంట్లో జీవిస్తున్నట్లు ఫీలింగ్ కలిగి ఉండండి. మీరు కొత్త ఇంటి కిచెన్లో కాఫీ తాగుతున్నట్లు ఊహించండి. బాల్కనీలో కూర్చొని ఉదయపు సూర్యకిరణాలను ఆస్వాదిస్తున్నట్లు అనుభూతించండి. గోడల రంగు, ఫర్నిచర్, టచ్, మీ ఇంటి వాసన, ఇవన్నీ ఇప్పటికే మీకు ఉన్నట్లుగా ఫీల్ అవ్వండి. ఈ ఎమోషన్ ఒక శక్తివంతమైన సిగ్నల్లా యూనివర్స్కి చేరుతుంది. మనం కోరుకున్నది వచ్చినప్పుడు కలిగే ఆనందాన్ని ముందుగానే అనుభవించడం వల్ల యూనివర్స్ ఆ కోరికను నిజం చేయడానికి మరింత వేగవంతంగా పనిచేస్తుంది. గుర్తుంచుకోండి, మాటలు మనసును కదిలిస్తాయి, కానీ భావోద్వేగాలు యూనివర్స్ని కదిలిస్తాయి. నాలుగవ దశ, నమ్మకం, బిలీఫ్. కోరికను యూనివర్స్కి పంపిన తర్వాత దాన్ని నిజం చేస్తుందన్న నమ్మకం మనలో ఉండాలి. ఎందుకంటే నమ్మకం లేకుంటే మన కోరికలు మధ్యలోనే ఆగిపోతాయి. ఒక రైతు గింజను నేలలో నాటిన తర్వాత ప్రతిరోజూ ఇది మొలుస్తుందా లేదా అని సందేహపడితే ఆ గింజ మొలుస్తుందా? మొలవదు. అతను గింజనేసిన వెంటనే అది మొలకెత్తుతుందనే నమ్మకంతో నీరు పోస్తాడు, జాగ్రత్తగా చూసుకుంటాడు. అదేవిధంగా మనం కూడా యూనివర్స్కి కోరికను ఇచ్చిన తర్వాత ఇది నిజమవుతుందా అనే అనుమానం పెట్టుకోకుండా ఇది ఖచ్చితంగా నిజమవుతుంది అన్న అచంచలమైన నమ్మకం కలిగి ఉండాలి. మీరు కోరుకున్న ఉద్యోగం ఇప్పటికే మీ దారిలో ఉందని నమ్మండి. మీరు కోరుకున్న ఇల్లు ఇప్పటికే మీకోసం సిద్ధంగా ఉందని నమ్మండి. మీరు కలల కన్న జీవితం ఇప్పటికే వస్తుందని నమ్మండి. గుర్తుంచుకోండి, అనుమానం డోర్ క్లోజ్ చేస్తుంది, కానీ నమ్మకం డోర్ ఓపెన్ చేస్తుంది. ఐదవ దశ, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. యూనివర్స్ మన కోరికలు నిజం చేయడంలో కృతజ్ఞత అన్నది ఒక అద్భుతమైన తాళం చెవి. ఎందుకంటే మనకు ఉన్నదానిని గౌరవించకపోతే మనకు కావలసిన దాన్ని యూనివర్స్ ఇవ్వదు. ఒకసారి ఆలోచించండి, మీకు ఏదైనా బహుమతి ఇచ్చిన వ్యక్తికి మీరు ధన్యవాదాలు చెప్పకపోతే ఆ వ్యక్తి మళ్లీ మిమ్మల్ని ఆనందపరచాలనుకుంటాడా? లేదు. అలాగే యూనివర్స్ కూడా మనకు చిన్నదైనా పెద్దదైనా ఇచ్చిన ప్రతిదానికి హృదయపూర్వకంగా కృతజ్ఞత చెప్పాలి. ఉదయాన్నే మేల్కొన్నందుకు ధన్యవాదాలు చెప్పండి. మీ కుటుంబం కోసం, ఆరోగ్యం కోసం, మీ జీవితం కోసం కృతజ్ఞత వ్యక్తపరచండి. మీరు కోరుకున్న కోరికలు ఇంకా నిజం కాలేదు, కానీ అవి ఇప్పటికే జరిగిపోయినట్లు ధన్యవాదాలు చెప్పండి. గుర్తుంచుకోండి, కృతజ్ఞత అనేది కోరికల తలుపులు తెరవడానికి యూనివర్స్కి ఇచ్చే బంగారు తాళం చెవి. మీరు రోజు ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు అని అనుకుంటే యూనివర్స్ మీ జీవితాన్ని మరింత బహుమతులతో, మరింత అద్భుతమైన ఆశీర్వాదాలతో నింపుతుంది. ఆరవ దశ, Positive action. యూనివర్స్కి కోరిక పంపడం అంటే కేవలం ఊహించడం మాత్రమే కాదు, మీరు కూడా ఆ కోరికను తగిన దిశలో చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే యూనివర్స్ ఎప్పుడూ చలనంలో ఉన్నవారికి సహకరిస్తుంది. ఒక పెద్ద నది దగ్గర నిలబడి నాకు నీళ్లు కావాలి అని మాత్రమే అనుకుంటే మీ దాహాన్ని తీర్చుకోలేరు. మీరు చేతిలో ఒక పాత్ర తీసుకొని నదిలో నుంచి నీళ్లు తీసుకోవాలి. అదే పాజిటివ్ యాక్షన్. మీరు ఒక వ్యాపారం కోరుకుంటే యూనివర్స్ సహకరించడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ మీరు మొదటి అడుగు వేయాలి, ప్లాన్ చేయాలి, నేర్చుకోవాలి, చిన్న పెట్టుబడి పెట్టాలి. అప్పుడు యూనివర్స్ మీ ముందుకు సరైన వ్యక్తులను, సరైన అవకాశాలను, సరైన సమయాన్ని తీసుకువస్తుంది. ఏడవది ఆకర్షణ సూత్రం, Law of Attraction. మన ఆలోచనలు చిన్నవి కావు, అవి అయస్కాంతాలు. మన తలలో ఏ ఆలోచనలు ఎక్కువగా తిరుగుతుందో అదే ఆలోచన మన జీవితంలో వాస్తవంగా ఆకర్షితమై వస్తుంది. మీరు ఎప్పుడు నాకు డబ్బు సరిపోవడం లేదు, కొరతే కొరత అని ఆలోచిస్తే యూనివర్స్ ఆ కొరతనే మరింత పెంచుతుంది. కానీ మీరు నా జీవితం సమృద్ధితో నిండిపోయింది, డబ్బు, అవకాశాలు, ఆనందం నా వైపు వస్తూనే ఉన్నాయి అని ఆలోచిస్తే యూనివర్స్ మీ జీవితంలో మరింత సమృద్ధి, ధనం, ఆనందం ప్రవహింపచేస్తుంది. గుర్తుంచుకోండి, మీ మనసు ఒక కరెంటు తీగలాంటిది. మీరు ఏ ఆలోచనకి కనెక్ట్ అవుతారో ఆ తరంగం, ఆ ఫ్రీక్వెన్సీని యూనివర్స్ మీ జీవితంలోకి పంపుతుంది. అందుకే ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించండి, సమృద్ధి గురించి మాట్లాడండి, మీ కలలు ఇప్పటికే నిజమైపోయినట్లుగా అనుభవించండి. మీరు పాజిటివ్ ఆలోచనలను పెంచితే నమ్మండి, యూనివర్స్ మీ జీవితంలో అద్భుతాలను వరదలా కురిపిస్తుంది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, Comment చేయండి, అలాగే ఈ వీడియోని అవసరమున్న వారికి Share చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ని Subscribe చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much.